శ్రోతలందరికీ నా నమస్కారం కథా ప్రయాణానికి స్వాగతం నేను మీ అనసూయ ఈ మంగళవారం నాటి మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను కథ పేరేంటంటే తను రచయిత్రి శ్రీమతి ఉమాబాల చుండూరు గారు ఈ కథ ఈనాడు ఆదివారం మనబం ప్రచురితమైంది కథలోకి ప్రయాణం చేద్దాం నాకు ఎందుకు తను నచ్చదు చూస్తే ఒళ్ళు మండిపోతుంది కానీ తప్పదు అది నచ్చని తనం కనపడకూడదు ఎందుకంటే తను ఎవరూ కాదు వదిన స్వయా స్వయాన మా అన్నయ్య భార్య పెళ్లి అయి వచ్చినప్పటి నుంచి మహాతల్లి అందరి మన్ననలు పొందేసింది మేము నలుగురం ఇద్దరు అన్నయ్యలు నేను చెల్లి పెద్ద మాత్రమే పెళ్ళయింది చిన్న జాబ్ కోసం ట్రై చేస్తున్నాడు తర్వాత నేను బీఎస్సీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను చెల్లెలు తొమ్మిదో క్లాస్ చదువుతుంది నాన్నగారు లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయ్యారు అమ్మ హౌస్ వైఫ్ వదిన కూడా జాబ్ చేస్తుంది టీసీఎస్లో అన్నయ్య కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ మైక్రోసాఫ్ట్లో చేస్తాడు ఈ సంబంధం కూడా ఎవరో తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చింది వదినకి ఒక తమ్ముడు కుటుంబం బాగుండి అన్నీ అందరికీ నచ్చి మొత్తానికి పెళ్ళి అయిపోయింది వదిన చాలా బాగుంటుంది అదేంటో తన తమ్ముడు ఇంకా అందగాడు నిజానికి నాకు ఆ మాట చెప్పడం కూడా ఇష్టం లేదు అయినా తల్లి తండ్రి అందంగా ఉంటే పిల్లలు అందంగా ఉంటారు అదేమన్నా గొప్ప ఏంటి వచ్చినప్పటి నుంచి ఇల్లు స్వాధీనం చేసేసుకుంది పొద్దున్నే లేవడం అమ్మకి అన్ని పనులు సహాయపడటం అందరికీ అన్ని టైంకి రెడీ చేయడం అసలు తను ఏ పనైనా చకచకా చేసేస్తుంది చక్కగా తయారవుతుంది కూడా డిగ్నిఫైడ్గా ఉంటే అన్ని మోటన్ డ్రెస్సులు వేస్తుంది హీరలు కడుతుంది వంట అయితే బ్రహ్మాండంగా చేస్తుంది అమ్మ ట్రెడిషనల్ వంట చేస్తే ఈవిడ అన్ని రకాల బిర్యానీలు ఫ్రైడ్ రైస్లు మసాలా కూరలు చపాతీలు అదరగొడుతుంది ఇక చిన్ననయ్య చెల్లెలు అయితే ఆవిడికి ప్యాన్స్ అయిపోయారు అమ్మ నాన్నగారు ప్రతిదానికి అమ్మా సూచి అమ్మా సూచి అని పిలవడమే ఆవిడ సలహాలు తీసుకోవడమే ఆవిడ పేరు సుచరితలేండి అసలు ఉద్యోగానికి వెళ్ళి వచ్చి ఇంట్లో పనులు చేస్తూ అందరికీ హెల్ప్ చేస్తూ అంత ఓపిక ఎలా ఉంటుందో అర్థం కాదు నాకు నా పనులు నేను చేసుకుని కాలేజీకి వెళ్ళి వచ్చేసరికి నా పని అయిపోతుంది ఈవిడ వచ్చాక నా ప్రాముఖ్యత తగ్గిపోయింది ఈ ఇంట్లో నేను పొద్దున వంటింట్లోకి వెళ్ళబోతుంటే వదిన మాట వెళ్ళబడుతుంది పోనీలండి అత్తయ్య పడుకోనివ్వండి సునీతని ఇప్పుడే కదా ఎంజాయ్ చేసేది మరి ఇద్దరం చేస్తున్నాం కదా అంటూ నన్ను సపోర్ట్ చేస్తున్నట్టుగా అమ్మని బుట్టలో వేసేసుకుంటుంది అంతా నటన నెమ్మదిగా తన స్థానాన్ని బలోపేతం చేసుకుంటుందేమో అనిపిస్తుంది నాకు మెల్లమెల్లగా ఇల్లు పెత్తనం అంతా హస్తగతం చేసుకున్నా ఆశ్చర్యపోనవసరం లేదు నేను అసలు తను మాట్లాడినా ఊ అంటా కానీ మా చెల్లిలా ఓ వెనకబడి తిరగను అదేంటో అమ్మ కూడా టీవీ సీరియల్స్లో అత్తగారిలాగా సూటిపోటి మాటలు అస్సలు మాట్లాడుతూ కోడలతో ఈవిడో అంజలీదేవి నేను నెమ్మదిగా అమ్మకేమైనా ఆవిడ మీద చెప్పబోయినా అమ్మ శాల్య ఊరుకో ఉదన్ని ఏదైనా అనుకుంటే కళ్ళు పోతాయి అంటుంది ఎంత మంచి పిల్లో అదృష్టం బాగుండి మన ఇంటి కోడలైంది అని మెచ్చుకుంటుంది సావిత్రి పిండి కోడలు చూసావా వచ్చి రెండు నెలలకి ఆఫీస్ దూరం అయిపోయింది అన్న వంకతో వేరే ఇల్లు తీసుకుని వెళ్ళిపోయింది వీళ్లకు దూరంగా వదిన ఆఫీసు దూరమే అయినా పిల్ల ఎంత చక్కగా పొద్దున్నే లేచి తనకు వీలైనంత పనిచేసి ఆఫీసుకు వెళ్తుంది ఇంకెప్పుడు ఇలా పితూరులు చెప్పకు అని నన్ను వాయించింది మా అమ్మ అమ్మాయికురాలు లేకపోతే ఎవరిలోనైనా ఇన్ని మంచి గుణాలు ఉంటాయా అందులోనూ కోడల్లో చూస్తా నాకు అవకాశం రాదా ఈవిడ నిజస్వరూపం ఇది అని అందరికీ చెప్పి బయట పెట్టకపోతానా అని ఎదురు చూస్తున్నారు నేను ఒక రోజు నా రూంలో ఫోన్ చూసుకుంటుంటే ఆవిడ తన రూమ్ బాల్కనీలో నిలబడి మాట్లాడుతోంది ఎవరితోనూ రాత్రి ఎనిమిది అయి ఉంటుంది నేను కొంచెం కిటికీ దగ్గరికి వచ్చి చెవును నెక్కపడుచుకుని విందామని ప్రయత్నించాను అమ్మ అంటోంది మాటల్లో వాళ్ళ అమ్మతో మాట్లాడుతోందనుకుంటా ఇంకా కాస్త దగ్గరికి వెళ్తే వినిపిస్తోంది స్పష్టంగా అమ్మ ఎన్నిసార్లు చెప్పాలి నాకు టైం ఉండటం లేదమ్మా నేను రాలేను నేను ఇప్పుడు నీ అకౌంట్కి యాభై వేలు ట్రాన్స్ఫర్ చేస్తున్నా మనం చూసాం కదా కిందటి వారం జీఆర్టీలో ఆ హ్యాంగింగ్స్ కొనేసాయి నలభై వేలలో వస్తాయి మిగిలిన డబ్బుతో మనం చూసిన డ్రెస్ కూడా కొన్నాయి డ్రెస్ సైజ్ తీసుకెళ్ళడం మర్చిపోకు రేపే చేసి షాపింగ్ నేను ఎలా కూడా నీ దగ్గర నుండి తీసుకుంటాలి అవును తమ్ముడి సంగతి ఏమైంది నా మాట వినమ్మ అమ్మాయి చాలా మంచిది ఈ కాలపిల్లల్లా కాదు తమ్ముడికి కూడా నచ్చింది కదా మరోసారి ఆలోచించండి ఉంటారు భోజనం టైం అయింది మరి అని ఇంకేదో మాట్లాడుతుంది అమ్మ నా కళ్ళు మెలిసాయి అమ్మ దగ్గరకు పరిగెత్తాను అమ్మ తన రూమ్లో బట్టలు మడత పెడుతోంది పక్కన కూర్చుని పూస కూర్చినట్టు మొత్తం చెప్పేశా కళ్ళు చేతులు తిప్పుదు పంపిందమ్మా ఏదో కొనమంటోంది ఓల్డ్ అనుకుంటా అన్నాను అమ్మ మొహంలో కొంచెం రంగులు మారడం నా దృష్టిని దాటుకోలేదు అయినా అమ్మ వెంటనే తేరుకుని ఊరుకో అలా విన్న వెంటనే మనం ఏదేదో ఊహించుకో ఒకవేళ అలా కొనుక్కున్నా కూడా తప్పులేదులే సంపాదించుకుంటోంది కదా ఇంకెవరికీ పద భోజనానికి అంది చెప్పొద్దు అమ్మ మనసులో విషబిందు వేశాననే ఆనందం నన్ను లేదు రెండు రోజులు హుషారుగా గడిచిపోయాయి నాకైతే అదే రోజు ఆ రోజు రాత్రి తొమ్మిదిన్నరకి చెల్లి వచ్చి పిలిచింది నేను చదువుకుంటుంటే అక్క అమ్మ పిలుస్తుంది అంటూ నేను వస్తున్నా అంటూ చెల్లి వెంట వెళ్ళేసరికి డ్రాయింగ్ రూమ్లో అమ్మ నాన్న అన్నయ్య తను ఉన్నారు ఏంటి మీటింగ్ అబ్బా అనుకుంటూ ఉండగా వదిన నాతో అంటోంది నేను రేపు తొందరగా ఆఫీస్కి వెళ్ళాలి అప్పటికి నువ్వు లేవవు కదా అందుకని పిలిచాను అని ఈవిడ తొందరగా వెళ్ళటానికి నేను లేవకపోవడానికి సంబంధం ఏంటో అని మనసులో వేసుకుని ముఖానికి చిరునవ్వు పులువుకుంటూ సోఫాలో కూర్చుంది ఉన్నట్టుండి వదిన తన సోఫా పక్క నుండి ఒక బ్యాగ్ తీసి అందులో నుండి ఇంకో చిన్న డబ్బా తీసి ఓపెన్ చేసి నా చెతికిస్తూ ఇది నీకే నాకు ఈ హ్యాంగింగ్స్ చాలా నచ్చాయి నీకు బాగుంటాయని కొన్నాను అంది నేను తెల్లబోయి నాకెందుకు అన్న అసంకల్పితంగా రేపు నీ పుట్టినరోజు కదా నీ కొనాలనిపించింది అని చెప్పి అత్తయ్య ఎలా ఉన్నాయి అని అమ్మని అడిగింది చాలా బాగున్నాయి దిట్టంగా అంది అమ్మ నేను అమ్మ వైపు చూడలేకపోయా నేను క్రితం శనివారం చూశాను అత్తయ్య మూవలతో చాలా అందంగా అనిపించాయి మన సునీతికి బాగుంటాయని పుట్టినరోజు కూడా వస్తుంది కదా అని నిన్ననే అమ్మకి చెప్పి ఫోటో పంపించి తన చేత కొనిపించాను అని చెప్తోంది ఇదిగో ఈ డ్రెస్ కూడా నీకే నీకు తెలియకుండా నీ డ్రెస్ ఒకటి దొంగతనంగా సైజ్ కని పట్టుకెళ్ళాను నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని అంది నవ్వుతూ నా తల కిందకి వాలిపోయింది ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలని మిమ్మల్ని అందరినీ పిలిచాను మావయ్య అత్తయ్య మీ అబ్బాయి తెలుసు అనుకోండి కానీ మీరు ముఖ్యం కదా మా తమ్ముడు విహార తెలుసు కదా విహార తెలుసు కదా మీకు బాంబేలో ఓఎన్జీసీలో జాబ్ చేస్తున్నాడు వాడికి మన సునీత చాలా నచ్చిందట మా తమ్ముడు చెప్పగానే నాకు ఎంత సంతోషం వేసిందో మీకెవరికి అభ్యంతరం లేకపోతే పెళ్లి చేసుకుంటాడట అఫ్ కోర్స్ సునీత అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే చాలా నెమ్మదని మనం పది మాటలు మాట్లాడితే తను ఓ మాట మాట్లాడుతుందని ఈ కాలంలో ఇలాంటి అమ్మాయిలు అరుదు అని మా అందరి అభిప్రాయం ఈ సంవత్సరం తన చదువు అయ్యాకే అది ఇష్టమైతేనే ఈ ప్రపోజల్ కావాలంటే తన పెళ్ళయ్యాక బాంబేలో పై చదువులు చదువుకోవచ్చు ఏమంటారు మీరంతా చెప్పండి అంటూ నా దగ్గరకు వచ్చి నా చేయి పట్టుకుంది నేను అప్రయత్నంగా లేచి నిలబడ్డాను నా కళ్ళల్లో చూస్తూ నీకు ఇష్టమైతేనే సుమ కావలసినంత టైం తీసుకుని ఆలోచించుకోవండి స్నేహంగా నా చేయి నోకటు నేను గబాల్నా తన్నే కౌవలించుకున్నాను తను నాకేదో ఖరీదైన గిఫ్ట్ ఇచ్చినందుకు కాదు తన అందమైన తమ్ముని నాకు ఆఫర్ చేస్తున్నందుకు కాదు నా మీద తన నిజాయితీతో కూడిన ప్రేమకి అభిమానానికి తానుడై మనస్ఫూర్తిగా నాలో కలిగిన పశ్చాత్తాపం కరిగి కన్నీరై నా మనసులో తన పట్ల పెంచుకున్న కుండుని కల్మషాన్ని అసూయని కడిగిస్తుంది విన్నరగా ఈ చుడ్డూరి బాలగారి తను అనే మంచి కథను వచ్చేవారు ఇటువంటిది మరో కథతో మీ ముందుంటాను అంతవరకు సెలవు నమస్కారం